Nandyal news 9 కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు మీకోసం. నంద్యాల పట్టణ అభివృద్ధి కొరకు ఫిబ్రవరి నెల 2024న రాష్ట్ర ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ ను ప్రదర్శించిన అధికారులు. నంద్యాల ప్రాంతంలో పెంగల్ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షం కురుస్తుండటంతో ఆందోళనకు గురవుతున్న వరి రైతులు. నంద్యాల పట్టణ అభివృద్ధిపై కౌన్సిలర్లకు శ్రద్ధ లేదన్న ఆరోపణలు బహిరంగంగా వినిపిస్తున్నాయి. నంద్యాల పట్టణంలో సైబర్ నేరగాళ్లతో అప్రమత్తంగా ఉండాలి. One town CI Sudhakar Reddy. Nandavaram Mugati గ్రామంలో భారతిలోని అదుపు తప్పి లారీ బోల్తా. నంద్యాల ప్రజలకు అందుబాటులో నూతన ఇసుక డిపోను ప్రారంభించిన ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ నంద్యాల నుండి ప్రారంభం కానున్న ప్రాంతీయ టెక్ ఫెస్ట్ 2024 వేడుకలు. నంద్యాల జిల్లా విడుతూరు మండలం జలకనూరు గ్రామంలో పెంగల్ తుఫాన్ వల్ల రైతులు నానా కష్టాలు. అభివృద్ధిపై కౌన్సిలర్లకు శ్రద్ధ లేదన్న ఆరోపణలు బహిరంగంగా వినిపిస్తున్నాయి. ఫిబ్రవరి 2024న రాష్ట్ర ప్రభుత్వం నంద్యాల పట్టణాభివృద్ధి కొరకు విడుదల చేసిన మాస్టర్ ప్లాన్ గురించి ఈ రోజు మున్సిపల్ కౌన్సిలర్ సభ భవనంలో సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ అధ్యక్షతన మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి నిర్వహించారు. సమావేశానికి సంబంధించి ప్రతి కౌన్సిలర్కు అజెండా రూపంలో ముందుగానే సమాచారం అందించిన పట్టుమని 10 మంది కూడా సమావేశానికి హాజరు కాకపోవడంపై బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. కౌన్సిలర్లకు నంద్యాల పట్టణ అభివృద్ధి పట్టదా లేదా కేవలం ఆదాయ వనరులు ఉంటేనే సమావేశాలకు హాజరవుతారా అంటూ ఎద్దేవా చేస్తున్నారు. అయితే కౌన్సిల్ సభ భవనం పూర్తి శిథిలావస్థకు చేరినందువల్ల ఎప్పుడు ఏ క్షణం కూలిపోతుందోనని, ముఖ్యంగా ప్రస్తుతం కురుస్తున్న అకాల వర్షాలకు మున్సిపల్ భవనం ఏ నిమిషంలోనైనా కూలిపోతుందన్న భయంతో కొంతమంది కౌన్సిలర్లు రాలేదన్న వాదనలు వినిపిస్తున్నాయి. మున్సిపల్ కార్యాలయం నిర్మించి దాదాపు అర్ధ శతాబ్దం దాటిపోయినందున ఎప్పుడు ఏ నిమిషంలో ఏ భవనం కూలిపోతుందోనని అటు మున్సిపల్ సిబ్బంది, కౌన్సిలర్లు బిక్కుమంటూ సమావేశాలకు హాజరవుతారని, ప్రస్తుతం కురుస్తున్న తుఫాను కారణంగా భవనం ఎక్కడ కూలిపోతుందోన్న భయంతోనే చాలా మంది కౌన్సిలర్లు రాలేదన్న వాదన కూడా వినిపిస్తుంది. మున్సిపల్ కమిషనర్గా ఏ అధికారి వచ్చినా మున్సిపల్ కార్యాలయం భవనాలకు తాత్కాలిక మరమ్మతులు చేయించడం, బిల్లులు చేసుకోవడం, గుత్తేదారులు అధికారులు పట్టించుకోవడం లాంటివి జరుగుతున్నాయన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి.
ప్రతి ఒక్క కామన్ పర్సన్ కోసం మేము బయటికి డ్రాప్ చేయడం. నో సార్, నో, అది కాదు సార్ నేను అనేది. Like yes sir, that's a good idea, but దీనికోసమైనా we have conducted multiple meetings, we have.
Nandyal ప్రాంతంలో పెంగల్ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షం కురుస్తుండటంతో ఆందోళనకు గురవుతున్నారు వరి రైతులు. తుఫాన్ ఎఫెక్ట్ వల్ల 2 రోజుల నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి 4 గంటల సేపు వర్షం పడగా ఉదయం 2 గంటల సేపు వర్షం కురిసింది. దీంతో పంటలు నేలవాలి గింజలు రాలిపోతున్నాయి. వరి ధాన్యం తడిచిపోయింది. పంటలను ధాన్యాన్ని కాపాడుకోవడానికి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. టార్పలిన్ పట్టాలను కప్పి ఉంచారు. అయినా తుఫాన్ ప్రభావంతో ధాన్యం దెబ్బతింటుందని అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. వరి కోతలు చురుగ్గా సాగుతున్న సమయంలో తుఫాన్ రావడం తమ దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఈ ధాన్యం తడిచిపోయిందని షాపుతో రేటు మరింత తగ్గించి అమ్ముతారని దిక్కుతోచని పరిస్థితులు ఉన్నారు రైతులు.
నంద్యాల పట్టణ అభివృద్ధి కొరకు ఫిబ్రవరి నెల 2024న రాష్ట్ర ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ ను ప్రభుత్వం ప్రకటించినందున మాస్టర్ ప్లాన్ ను అనుసరించి కూడా అధికారులు ఎలాంటి నమూనాలను తయారు చేశారు అన్న అంశాన్ని నంద్యాల మున్సిపల్ కౌన్సిలర్లు చైర్పర్సన్ మాబునిషా ద్వారా అడిగినందువల్ల అధికారులతో ఈ రోజు నంద్యాల పట్టణంలోని కౌన్సిల్ సభాభవనంలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని నంద్యాల మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు జరిగిన సమావేశంలో మాస్టర్ ప్లాన్ నమూనా మరియు పట్టణంలోని రోడ్లు, బిల్డింగ్లు తదితర వివరాలపై కూలంకషంగా కౌన్సిలర్ల సమక్షంలో చర్చించడం జరిగిందని తెలిపారు. అలాగే రానున్న రోజుల్లో మాస్టర్ ప్లాన్ ను ప్రతి ఒక్కరూ తమ సెల్ ఫోన్ల ద్వారానే వీక్షించే అవకాశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు మాస్టర్ ప్లాన్ యొక్క వివరాలను కూడా తెలుసుకునేందుకు సులభాంతరంగా ఉంటుందన్నారు.
ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజెస్లో మీరు సెమీ దాన్ని ఏమన్నారు, Semi దానికి ప్రైవేటు నాది ల్యాండ్ ఉంటుంది, నేను ఊరికేదో స్కూల్కు రెంట్కి ఇచ్చింటా టెంపరీగా, వాళ్ళు ఆ స్కూల్ తీసేస్తే మళ్ళీ నేను యూటిలైజ్ చేసుకోవాలి కదా, దాన్ని మీరు సెమీ పబ్లిక్ ఎట్లా ఇస్తారు అనేది ఆయన అడిగిన ప్రశ్న.
Public sir, public sir. Yes sir. అంటే యాక్చువల్లీ సార్ ఏమో ఓకే, బట్ థింగ్ ఏంటంటే లైక్ లాంగ్ బ్యాక్ నుండి ఉండడం వల్ల వాటిని మనం పిఎస్పీలో మార్క్ చేయడం అనేది. బట్ మన అబ్జెక్షన్ సజెషన్స్ వచ్చినప్పుడు if you have raise that point, like ఇది ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ స్కూల్ కూడా కాదు, గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, it's private land అని మాకు అబ్జెక్షన్ వచ్చింటే మీకు కరెక్షన్ చేస్తున్నారు.
పెట్టారంట, పెట్టినా కానీ మీరు చేయలేదు అంటున్నారు.
సో ఒకసారి
అట్లా ఇంకోటి మీరు విన్నారు లేదో, ఆ విధంగా ఇప్పుడు ఒక పేర్లు మెన్షన్ చేయడం బాగుండదు. ఒక 3-4 ఐటమ్స్లో వీళ్ళు ఏవైతే మాది అబ్జెక్షను, ఇక్కడ మేము రెంట్కి ఇచ్చాము, ఇది టెంపరీగా పలాని కాలేజీకో పలాని స్కూల్కో అని చెప్తే మాది మార్చలేదు. అదే వేరే చోట దీనికంటే ఎస్టాబ్లిష్మెంట్ ఉండి, దీనికంటే పెద్ద లెవెల్లో కాలేజెస్ ఉండి దాన్ని అయితే మళ్ళీ మార్చారంట వాళ్ళ అబ్జెక్షన్. అంటే ఎందుకు ఈ తేడా చూపించారు అంటున్నారు. అర్థమైంది? ఇప్పుడు ఒక పెద్ద కాలేజ్ ఉంది, ఆ కాలేజీలో ఇది ఎందుకే సెమీ యూస్ఫుల్ పెట్టారు, దాన్ని తీసేయండి, ఇది ప్రైవేట్ ల్యాండ్ అంటే అక్కడ తీసేశారు, ఇక్కడ ఎందుకు తీసేయలేదు అనేది అతను అడుగుతున్న ప్రశ్న.
నమస్కారం. మన నంద్యాల పట్టణానికి సంబంధించి మాస్టర్ ప్లాన్ అనేది ఫిబ్రవరి 24న 2024న ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఆ మాస్టర్ ప్లాన్కు సంబంధించి కొన్ని సందేహాలు, దానికి సంబంధించిన కొన్ని డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోవడం కోసం మన కౌన్సిల్ సభ్యులు చైర్పర్సన్ గారి ద్వారా కోరడం జరిగింది. అందుకని కూడా అధికారులకు తెలియపరిస్తే కూడా అధికారులు స్పందించి మన పట్టణానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ను ఏ రకంగా తయారు చేశారు, మరి మాస్టర్ ప్లాన్లో డిఫరెంట్ కేటగిరీస్ కింద ఉన్న ల్యాండ్ యూజెస్ను ఏ రకంగా చూపించారు, మరి రోడ్లను మరి వెడల్పు చేయడం కానీ లేదంటే తగ్గించడం కానీ ఏ ప్రాతిపదికన చేయడం జరిగింది, ఇటువంటి విషయాల మీద ఈరోజు మరి కూడా నుంచి వచ్చిన కన్సల్టెంట్స్ దానికి సంబంధించి కొంత గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కొంత కౌన్సిల్ సభ్యులకు కూడా కొంత క్లారిటీ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంకా కూడా రానున్న రోజుల్లో మాస్టర్ ప్లాన్ను వెబ్సైట్లో పెట్టడం అనేది జరుగుతుందని చెప్పేసి ఇప్పుడే కన్సల్టెంట్స్ మాకు తెలియజెప్పడం జరిగింది. మన పట్టణంలో ఉన్న ఏ ఒక్కరైనా కానీ ఆ మాస్టర్ ప్లాన్ను వారి ఫోన్ ద్వారానే డౌన్లోడ్ చేసుకొని వారికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని వారు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఏదైతే మనకు కొన్ని నెలల ముందు ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేసి మన నంద్యాల జిల్లాకు సంబంధించి మాస్టర్ ప్లాన్ రెడీ అవ్వడం జరిగింది. కాకపోతే అప్పుడు ఎలక్షన్స్ రావడము, కొద్దిగా అధికారులు మాకు తెలియకుండానే అది మాస్టర్ ప్లాన్ అయ్యిందని చెప్పి ఏదైతే ప్రజాప్రతినిధులు, గౌరవ సభ్యులందరూ కౌన్సిల్లో అడగడం జరిగింది. దానికి సంబంధించి మేము కమిషనర్ ద్వారా, మన టౌన్ ప్లానింగ్ ద్వారా కనుక్కొని కూడాకి ఒక లెటర్ పెట్టడం జరిగింది. ఏదైతే గౌరవ సభ్యులకి ఏ డౌట్స్ ఉన్నాయో వాటి క్లారిటీ చేయమని చెప్పి ఒక లెటర్ పెట్టడం జరిగింది. సంబంధిత అధికారులు స్పందించి కూడా తరఫున ప్రతినిధులను పంపించి ఏదైతే ప్రజల తరఫున ప్రజాప్రతినిధులకు డౌట్స్ ఉన్నాయో అవి క్లియర్ చేసే విధంగా ఈరోజు డిస్ప్లే వేసి చేపించడం జరిగింది. రాబోయే కాలంలో కానీ ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అది సలహాలు సూచనలు ఇవ్వచ్చు అని కానీ చెప్పడం జరిగింది.
స్టాక్ మార్కెట్ పెట్టుబడుల పేరిట మోసాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్ల పట్ల జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ విషయమై ఆయన మాట్లాడుతూ స్టాక్ మార్కెట్ పెట్టుబడుల పేరుతో వచ్చే తెలియని లింక్లు క్లిక్ చేయొద్దని హెచ్చరించారు. ఆఫర్లు, లాభాల పేరుతో నమ్మించి సైబర్ నేరగాళ్లు డబ్బులు కాజేస్తున్నారని తెలిపారు.
నంద్యాల ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈ సైబర్ క్రైమ్ సంబంధించి అవగాహన ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ స్టాక్ మార్కెట్స్లోను ఆన్లైన్ ట్రేడింగ్స్లో పెట్టుబడులు పెడితే భారీ లాభాలు వస్తాయని చెప్పేసి ఆశ చూపించడము, వివిధ సోషల్ నెట్వర్కింగ్ యాప్స్ ద్వారా లింక్స్, మెసేజ్లు ఫార్వర్డ్ చేయడము, వాటిలలో ఇన్వెస్ట్ చేపించడము, సమ్ ల్యాక్స్ అంతా ఇన్వెస్ట్ చేసిన తర్వాత అవి డబుల్ త్రిబుల్ అయినట్టు వాళ్ళకు యాప్లో చూపించిన తర్వాత విత్డ్రా చేసుకోవాలంటే కాకపోవడము, అది విత్డ్రా కావాలంటే ఇంకా డబ్బులు ఇట్లా ఇన్వెస్ట్ చేస్తే మాకు ఇంకా సెండ్ చేస్తే మీకు వచ్చిన డబ్బులు మేము విత్డ్రా చేస్తామని చెప్పేసి ఇట్లా మోసం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇట్లాంటివన్నీ ఎక్కువైపోయినాయి. అంతేకాకుండా పండుగల సమయంలో ఈ ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పేసి లింకులు పంపించడము, గిఫ్ట్ల పేరుతో లింకులు పంపడము, అవి క్లిక్ చేసిన వెంటనే అకౌంట్లలో ఈ డబ్బులు మొత్తం కట్ అయిపోవడం జరుగుతుంది. దయచేసి అట్లా థర్డ్ పార్టీ లింక్స్ కానీ అన్నోన్ లింక్స్ కానీ వస్తే ఎవరైనా అటువంటి లింకుల్ని ఎవరే కానీ దయచేసి ఓపెన్ చేయకూడదు. ఏదైనా పెట్టిన పెట్టుబడులు లాభాలు వస్తాయని చెప్పేసి మోసపూరితమైన మెసేజ్లు వస్తున్నాయి. వాటిని కూడా ఎవరే కానీ ఓపెన్ చేయకుండా ఓపెన్ చేయకూడదు. తర్వాత ఈ ఎవరంటే వాళ్ళు మన ఆధార్ కార్డులు కానీ బ్యాంక్ అకౌంట్స్ కానీ పాన్ కార్డ్స్ కానీ అడిగితే నమ్మి వెంటనే వాళ్ళకి సెండ్ చేయడము ఇట్లాంటివి చేయకూడదు దయచేసి. అట్లా ఎవరికైనా సరే పొరపాటున క్లిక్ చేయడం వల్ల డబ్బులు కట్ అయిపోతే ఈ టోల్ ఫ్రీ సైబర్ క్రైమ్ సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ 1930 అనేది అది యూనిక్గా ఒకటే ఉంటుంది. దానికి కంప్లైంట్ చేయడము లేదా వెబ్సైట్లోకి వెళ్ళి వెబ్సైట్లో కంప్లైంట్ చేస్తే కొంతవరకు మనకి అమౌంట్ రీఫండ్ కావడం జరుగుతుంది. వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తే మేము కూడా మా వైపు నుండి మేము అది కేసు రిజిస్టర్ చేసి ఈ సైబర్ నేరగాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకొని పోగొట్టుకున్న డబ్బును వెనక్కి తీసుకొచ్చేట్టుగా మేము ప్రయత్నం చేస్తాం. Thank you.
భారీ వర్షానికి నెలకొరిగిన వరి పంట. రుద్రవరం మండలంలో తుఫాను ప్రభావంతో భారీ వర్షం. నేడు కురిసిన వర్షానికి నెలకొరిగిన వరి పంట. వేల ఎకరాలకు పైగా వరి పంట నాశనం. చేతికొచ్చిన పంట చేజారిపోయిందని లబోదిబోమంటున్న రైతులు. రోడ్లపై ఆరబోసుకున్న ధాన్యం పూర్తిగా తడిచిపోవడంతో ఇబ్బంది పడుతున్న రైతులు. ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు డిమాండ్.
కొట్టండి, మాకేమో వచ్చే ఏదో నష్టపరమైన.
స్థానిక అయ్యలూరు మొట్ట దగ్గర షేక్ అబ్దుల్ ఖుదూస్ ఏర్పాటు చేసిన ఇసుక డిపో స్టాక్ యార్డ్ను టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ అయ్యలూరు మెట్ట దగ్గర ఇసుక స్టాక్ యార్డు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉన్నాయి. నంద్యాల చుట్టుపక్కల ప్రజలు, నంద్యాల ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఉదయం 6 నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఇసుక డిపో తెరిచి ఉంటుందని, ఒక ఆధార్ కార్డుపై రోజుకు 20 టన్నులు మాత్రమే ఇసుకను కొనుగోలు చేయడానికి అవకాశం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మా రాజేష్ ఏమంత
అన్న, కొంచెం ఒక్క నిమిషం వెనక్కి రానా, ఫోటో తీసుకున్నాం.
జరగడం జరిగింది. ముఖ్యంగా అతిథులు ఫయాజ్ సార్ గారు వచ్చారు. అందరు ఇక్కడ శుభంగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎల్లవేళలా అందరికీ తెలియజేయడం.
ముందుగా ఈ శానిటరీస్ ఓనర్స్కి, కుద్దూస్ గారికి, కలాం గారికి, అందరికీ నన్ను పిలిచినందుకు కృతజ్ఞతలు. ప్లస్ వాళ్ళకి కంగ్రాచులేషన్. ఈ రీచ్
మీకు మెసేజ్ వచ్చాయన్నా?
నంద్యాల మరియు కర్నూలు జిల్లాలోని 12 ప్రభుత్వ మరియు ప్రైవేటు పాలిటెక్నిక్లలో 317 మంది విద్యార్థులు civil engineering, computer engineering, electronics మరియు communication engineering, electrical and electronics engineering, mechanical engineering తదితర విభాగాలలో వారి ఈఎస్సి ఈ నెల 6 నుండి మరియు 7 తేదీలలో ప్రదర్శిస్తారు. ఈ సందర్భంగా పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ మాట్లాడుతూ స్థానిక ప్రభుత్వం మరియు ప్రైవేటు పాఠశాలలోని విద్యార్థులను ఈ ఆవిష్కరణ ద్వారా ఉత్తేజపరిచేందుకు ఆహ్వానించడం జరిగిందన్నారు. వారితో పాటు స్థానిక ఇంటర్ వొకేషనల్ మరియు ఇంజనీరింగ్ కళాశాలలోని విద్యార్థులను కూడా ఆహ్వానించడం జరిగిందన్నారు. విద్యార్థులలో విజ్ఞానాన్ని కలిగించేలా ఈ ప్రాజెక్టులు ఉంటాయని, మిగిలిన కాలేజీ విద్యార్థులు సందర్శించి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
లేనట్టుంది, డేట్ వేసి ఇస్తాము. నమస్కారం అండి. రీజనల్ టెక్ ఫెస్ట్ మన నంద్యాల, కర్నూలు జిల్లాలలో కలిపి నూతన టెక్నికల్ ప్రాజెక్ట్స్ని ఇక్కడ ఆవిష్కరణ చేయడం జరుగుతుందండి. ఈ రెండు జిల్లాల్లోనూ 12 పాలిటెక్నిక్ కాలేజీల్లో civil, mechanical, electronics and communications, electrical కంప్యూటర్ సైన్స్ ఇలాంటి అన్ని ఇంజనీరింగ్ విభాగాలతో కలిపి ఇక్కడ నూతన ఆవిష్కరణలో ప్రారంభోత్సవం జరుగుతుంది. 6వ తారీఖున ప్రారంభోత్సవం జరిగి 6, 7 తేదీల్లో ఇక్కడ జరుగుతుందండి. దీనికి ఆవిష్కరించడానికి, దాన్ని ప్రారంభోత్సవం చేయడానికి మన జిల్లాల్లోని నంద్యాల, కర్నూలు జిల్లాల్లోని మంత్రులు గారిని, ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యేలందరినీ, ఎమ్మెల్సీలందరినీ కూడా పిలవడం, ఆహ్వానించడం జరిగింది. అలాగే అధికారుల్ని, కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, మిగతా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. దీనిలో సెలెక్ట్ చేసిన వాటికి ప్రైజులు కూడా, క్యాష్ ప్రైజులు కూడా ఉంటాయి. పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా పార్టిసిపెంట్ సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి మనకి. దీన్ని కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని తరచూ టైం టు టైం మన regional joint director Nirmal Kumar Priya గారు దీన్ని పర్యవేక్షిస్తూ తగిన సలహాలు సహాయాలు అందిస్తున్నారు అక్కడి నుంచి. దీన్ని అందుకనే దానికి కావాల్సిన విధంగా రెడీ చేస్తున్నాం మనం. దీనిలో ఉన్న విద్యార్థులందరికీ కూడా పార్టిసిపెంట్ సర్టిఫికేట్ ఇవ్వడమే, దాంతోపాటు మనకు ఆయా రోజుల్లో కావాల్సిన అరేంజ్మెంట్స్, పిల్లలకు కావాల్సిన వసతులు అన్నీ కూడా ఇక్కడే చేయడం జరిగింది. దీనికి కావాల్సిన అన్నీ కూడా ఏర్పాట్లు జరిగాయి.
నందవరం మండల పరిధిలోని అదుపు తప్పి లారీ బోల్తపడిన ఘటన 167 జాతీయ రహదారి మూగతి గ్రామంలో మంగళవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు కర్ణాటక నుంచి ప్రతి లోడు వెళ్తున్న lorry Mugathi Sairam water plant ముందు లారీ అదుపు తప్పి బోల్తపడింది. లారీ తక్కువ స్పీడ్ తో ఉండడంతో ఈ ప్రమాదం లారీ డ్రైవర్, క్లీనర్ క్షేమంగా బయటపడ్డారు. డ్రైవర్ అతివేగంగా అజాగ్రత్తతో లారీని నడపడం వల్లే ఈ ప్రమాదం జరిగిందా అన్న కోణంలో నందవరం పోలీసులు విచారిస్తున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నంద్యాల పట్టణ అభివృద్ధి కొరకు ఫిబ్రవరి నెల 2024న రాష్ట్ర ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ ను ప్రదర్శించిన అధికారులు. నంద్యాల ప్రాంతంలో పెంగల్ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షం కురుస్తుండటంతో ఆందోళనకు గురవుతున్న వరి రైతులు. నంద్యాల పట్టణ అభివృద్ధిపై కౌన్సిలర్లకు శ్రద్ధ లేదన్న ఆరోపణలు బహిరంగంగా వినిపిస్తున్నాయి.
నంద్యాల పట్టణంలో సైబర్ నేరగాళ్లతో అప్రమత్తంగా ఉండాలి. One town CI Sudhakar Reddy. Nandavaram Mugati గ్రామంలో భారతిలోని అదుపు తప్పి లారీ బోల్తా. నంద్యాల ప్రజలకు అందుబాటులో నూతన ఇసుక డిపోను ప్రారంభించిన ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ నంద్యాల నుండి ప్రారంభం కానున్న ప్రాంతీయ టెక్ ఫెస్ట్ 2024 వేడుకలు. నంద్యాల జిల్లా విడుతూరు మండలం జలకనూరు గ్రామంలో పెంగల్ తుఫాన్ వల్ల రైతులు నానా కష్టాలు. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal News 9.